సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో S NANI NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్టు 31, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 18 రూపాయలు టాప్ రేట్ పలికింది, 18 రూపీస్. సన్న చిక్కుడు అన్ని మండీలలో ఎక్కువగా 33 రూపాయలు టాప్ రేట్ పలికితే, ఒక రెండు షాపుల్లో మాత్రం 42 రూపాయలు టాప్ రేట్ పలికింది. Maximum all shops 33 rupees, only in two shops 42 rupees. Pencil beans 35 రూపాయలు, 35 రూపీస్. వైట్ బీన్స్ 31 రూపాయి, 31 రూపీ. మిర్చి 52 రూపాయలు, 52 రూపీస్. బీరకాయలు 18 రూపాయలు, 18 రూపీస్. కాకరకాయలు 21 రూపాయి, 21 రూపీ. పన్నీర్ కాకరకాయలు 27 రూపాయలు, 27 రూపీస్. సొరకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. ముళ్ళ వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. పాలెం వంకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. వరి వంకాయలు 23 రూపాయలు, 23 రూపీస్. ఉజాలా వంకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. ముల్లంగి 15 రూపాయలు, 15 రూపీస్. క్యారెట్ 20 రూపాయలు, 20 రూపీస్. బెండకాయలు 13 రూపాయలు, 13 రూపీస్. అలసంద 32 రూపాయలు, 32 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 200 రూపాయలు, 21 piece bag 200 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 180 రూపాయలు, 18 kg bag 180 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 120 రూపాయలు, 35 kg bag 120 rupees. నాటి కొత్తిమీర కట్ట 18 రూపాయలు, 18 రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 7 రూపాయలు, 7 రూపీస్. పుదీనా కట్ట 10 రూపాయలు, 10 రూపీస్. కరివేపాకు కట్ట 20 రూపాయలు, 20 rupees. Sweet corn A grade KG 13 రూపాయలు, 13 రూపీస్.